Hello అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియో వచ్చేసరికి రాముల వారి కళ్యాణం రోజున ఎలా జరిగింది రాముల వారి కళ్యాణము అని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేను అప్లోడ్ అయితే చేస్తున్నానండి. నిన్నటి వీడియోలో మేళతాళాలతో రాముల వారి విగ్రహాలను అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఆ వీడియో నేను ఆల్రెడీ నిన్న నేను అప్లోడ్ చేశాను. ఎవరన్నా చూడకపోతే ఈ వీడియోలో ఇస్తాను, పైన ఐకార్డ్స్లో ఎక్కడన్నా చూడండి తప్పకుండా. రాముల వారి విగ్రహాలు ఊరేగింపుతో పాటు ఇలా అయితే వచ్చేసాయి స్టేజ్ మీదకి అయితే. తర్వాత స్టేజ్ మీద మళ్ళీ ఒక చిన్న బల్ల అయితే వేసి దాని మీద ఒక క్లాత్ అయితే వేసి ఈ విగ్రహాలను అయితే పైన అయితే పెడతామండి. పెట్టి ఈ విగ్రహాలు కదలకుండా అయితే ఒక తాడు తీసుకొని అయితే ఒక కర్రకైతే కొంచెం గట్టిగా టై అయితే చేస్తారు విగ్రహాలు అనేవి కదలకుండా ఉండటం కోసం. తర్వాత ఇవి వచ్చేసరికి మంగళసూత్రాలు అలాగే మెట్టలు వచ్చేసరికి ఇవి లాస్ట్ ఇయర్ అండి. అంటే ప్రతి సంవత్సరం కూడా ఇవే వాడతాము దాచిపెట్టి. దీనికి ఉన్న పసుపు బొందు అయితే లాస్ట్ ఇయర్ది, దాన్ని మళ్ళీ మార్చి పాలల్లో కడిగి అయితే కొత్త బొందునైతే ఎక్కిస్తాము దీన్ని. ఇక్కడ వచ్చేసరికి పసుపు ముద్దలు అవి అయితే తయారు చేస్తున్నాము అందరం కూర్చొని అయితే. ఇక్కడ ఇవి వచ్చేసరికి తరంబ్రాలు బియ్యమండి. అంటే మనం అక్షంతల కింద వాడతాం ఫస్ట్, తర్వాత పూజ అది చేసిన తర్వాత ఇవి ఇంకా తరంబ్రాల కింద అయితే మారిపోతాయి. ఇంకా అందరం కలిసి ఒక ఐదుగురు అయితే కలిసి ఈ తరంబ్రాలను అయితే కలిపి రెడీ అయితే చేసాము. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పంతులు గారు అయితే అందరికీ కూడా ప్లేట్లో వచ్చేసరికి పసుపు, కుంకుమ, గంధము, వినాయకుడిని అందరినీ కూడా అన్నీ కూడా తయారు చేసి ప్లేట్లలో అయితే పెట్టేసి పక్కన పెట్టేయమని చెప్పారు. ఇక్కడ అన్నీ కూడా రెడీ అయితే అయిపోయాయండి. అంటే ఇక్కడ వచ్చేసరికి పీటల మీద కూర్చు దంపతులు ఎనిమిది జంటలండి మొత్తం కూడా పీటల మీద కూర్చునే వాళ్ళు. అటు నలుగురు ఇటు నలుగురు, అంటే అబ్బాయి తరపున నలుగురు జంటలు, అమ్మాయి తరపున వచ్చేసరికి నలుగురు జంటలు. ఇక్కడ వచ్చేసరికి అందరికీ కూడా కంకణాలు కావాలి కాబట్టి ఒక్కొక్కరికి రెండు రెండు కంకణాలు చొప్పున, అంటే జంటకి రెండు కంకణాలు చొప్పున అన్నీ కూడా రెడీ చేసిస్తే ఇక్కడ అయితే పసుపు అన్నీ కూడా రాసి అయితే అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాము. తర్వాత ఇందాక చూపించాను కదండి మీకు మంగళసూత్రాలు మెట్టలు అని చెప్పేసి, వీటికి ఉన్న లాస్ట్ ఇయర్ ఉన్న పసుపు దారాన్ని అయితే తీసేసి ఇక్కడ నేను కొత్త పసుపు దారం అయితే ఎక్కిస్తున్నానండి. మ్యాక్సిమం ప్రతి సంవత్సరం కూడా ఈ పసుపు దారం ఎక్కించడం ఇవన్నీ కూడా నేనే చేస్తాను. అలాగే ఈ ఇయర్ కూడా వీటికి పసుపు దారం ఎక్కించడం కూడా ఇది కూడా నేనే చేశానండి. ఇక్కడ వచ్చేసరికి వీటిని పాలల్లో ఒకసారి అయితే కడిగి తీసిన తర్వాత అయితే నేను ఇంకా పసుపు దారాన్ని అయితే ఎక్కించి పక్కన పెట్టేశాను.
మంగళసూత్రం.
అలాగే మెట్టలకు కూడా ఉన్న పసుపు దారాన్ని అయితే తీసేసి పాదాన్ని కొద్ది అయితే ఎక్కించి అది కూడా పక్కన పెట్టాను. ప్రతి సంవత్సరం కూడా నాకు ఈ మంగళసూత్రాలకి పసుపు దారం ఎక్కించడం, అలాగే మెట్టలకి పసుపు దారం ఎక్కించడం, అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కూడా బుగ్గ చుక్క పెట్టడం నాకు అలవాటండి. అలాగే ఇష్టం కూడా అలా పెట్టడం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా అదే పని నేనే చేశాను. కానీ బుగ్గ చుక్క పెట్టడానికి పంతులు గారు అయితే అక్కడే ఉన్నారని చెప్పేసి తీసుకొని అయితే మేము కూర్చొని ఉన్నామని చెప్పేసి పంతులు గారు అయితే ఈ సంవత్సరం బుగ్గన చుక్క అయితే స్వామివారి అదే పంతులు గారు అయితే పెట్టారు. లాస్ట్ ఇయర్ అయితే నేనే పెట్టానండి. అంటే ప్రతి సంవత్సరం కూడా మ్యాక్సిమం నేనే పెడతాను. ఈ సంవత్సరం వచ్చేసరికి పంతులు గారు అయితే పెట్టారు. ఇక్కడ ఈ రెండు కూడా రెడీ చేసిన తర్వాత ఇంకా కుంకుమ అయితే పెట్టాము. చూడండి సీతమ్మ వారి మంగళసూత్రాలు అయితే ఎంత అందంగా అయితే ఉన్నాయో. ఇలా కూడా అన్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత అన్ని ప్రతి కూడా ఒకదాని ఎమ్మటి ఒకటి ఒకదాని ఎమ్మటి ప్రతి తంతు కూడా అన్ని కూడా రెడీ చేసుకొని పక్కనైతే పెట్టేసాము. ఈ లోపు పంతులు గారు అయితే ఇక్కడ మూడు చెంబులకైతే పసుపు బొట్లు పెట్టమని చెప్పేశారు, పసుపు రాసి. ఇవి కూడా ఇక్కడ రెడీ చేసాము. ఇవి అన్ని కూడా రెడీ చేసిన తర్వాత ఇంకా కళ్యాణం మీదకి ఇంకా పీటల మీద అయితే కూర్చోవడమేనండి. ఇక్కడికి వచ్చిన ముత్తైదులు అందరూ కూడా ఈ పని అయితే చేశారు. మేము ఈ పని అంతా కూడా రెడీ చేసుకొని అన్ని పసుపు ముద్దలు అన్ని కూడా రెడీ చేసుకునే లోపు ఇక్కడ పంతులు గారు వచ్చేసరికి విగ్రహాలను అయితే ఈ టేబుల్ పైన పెట్టేసి పూల దండలతో బొట్లు పెట్టి అన్ని కూడా అలంకరించేశారండి. చాలా అందంగా అయితే ఉన్నారు రాముల వారు ఇక్కడ వచ్చేసరికి. ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ ఈ గణపతి బొమ్మను అయితే పెడతాము. ఈ గణపతి విగ్రహం వచ్చేసరికి ప్రతి సంవత్సరం కూడా ఈ విగ్రహాన్ని పెడతామండి మేము. ఇక్కడ అన్ని కూడా అన్ని రెడీ అయిపోయారు. ఈ జంటలు కూడా అందరూ కూడా వచ్చేసారు. ఇంకా ఇంకా కళ్యాణం మీద కూర్చోవడమేనండి లేట్. ఇంకా
జీవనం దిశో దిశా దీపదేవ్యే నమః.
అలాంటి పనికిరాదు. దీనికి అడ్డు రాకూడదు ఎవరు.
దీపారాధన మహాపుష్పముహూర్తస్తు.
చాలు చాలు ఇగో బాబు, ఇటువైపు కూడా చూస్తుండండి ఇలాగే.
ఇక్కడ వచ్చేసరికి అత్తయ్య గారు అయితే మామయ్య గారు ఇద్దరు కలిసి అయితే దీపారాధన అయితే చేశారు. స్టార్టింగ్ దీపారాధన చేసిన తర్వాత ఇంకా పూజ అయితే మాకు స్టార్ట్ అయిందండి. అందరూ కూడా వచ్చి కూర్చున్నారు. ఇంకా పూజ స్టా పూజ మొదలైపోయింది. ఇక్కడ నుంచి కొన్ని మాటలు కొన్ని అయితే వచ్చేసరికి పంతులు గారి మాటలు మంత్రాలు అయితే వినిపిస్తాయి మీకు. ఇక్కడ నుంచి వినండి ఒకసారి.
ఓం తదా ప్రణోదః ప్రాప్తమామ పుణ్యాహం దీర్ఘమాయురస్తు శరస్య మంత్రియ శివాపస్తంతు సోమనస్య మస్తు అక్షరంజాస్యాస్తు అచ్యుత ప్రాచ్యుత ప్రియమే ధాతాచ్యుతః అత్యంత భద్రగా ఓత పూర్ణ ప్రాచ్యుత.
విషయమదేవ హితో శృణోత
నైరుత్యాం దిశేదాం యంతు సంయతు పాపనే సామ్యంతు యతయః. ఇంద్రస్తోమేన మధ్యమసేన మధ్యం పాదేన సగరేణ రక్ష. జై బోలో మాతా మహాలక్ష్మికి సీతా మాతకు. ఓం భజంతే వాయించమ్మా.
వివాహపర్వతాయిమే యువరాజా దిశావయం.
పెట్టమ్మా, నేను జాగ్రత్తగా వెయ్యాలే.
ఓం
నైరుత్యాం దిశేదాం యంతు సంయతు పాపనే సామ్యంతు యతయః.
రక్షాబంధనం ధారయిత్వా ఓం బ్రహ్మక్షత్రభూష్పద్రవేణ ఇంద్రస్థానేన మధ్యపదవాతేన సకరేణ రక్షా రక్షాబంధనం ధారయిత్వా గృహస్థామక్షత్రభుదృష్టిభూష్పద్రవేణ ఇంద్రస్థానేన మధ్యపదవాతేన సకరేణ రక్షా రక్షాబంధన ముహూర్తస్తు
ఈ పూట కళ్యాణం అయిపోయింది కదా అని అనుకుంటే చాలా పొరపాటు. సాయంత్రం మేళతాళాలతో ఊరేగింపు ఉంటుంది. దంపతులుగా కూర్చున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. వచ్చి ఈ ఊరేగింపులో పాల్గొని అంతవరకు కంకణం కూడా సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్టమైత్రావరుణ కౌండిన్య త్రయారేయ ప్రవరాన్విత వరిష్ఠ గోత్రస్య రఘు మహారాజో హనుమనో నత్రే. రామచంద్ర స్వామి వారి యొక్క తాతగారు రఘు మహారాజు గారు, ముత్తాత గారు రఘు మహారాజు గారు అన్నమాట.
సాక్షన్యా సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి పుత్రాణాం కారణాయ దాస్యామి విష్ణువేతుభ్యం బ్రహ్మలోకీశ్యాః కన్యే మే మమాకృతో కన్యే మే దేవపాశ్వయోః పుష్పంబరా పంచభూతా సాక్షిణ్యా సర్వదేవతాః ఇమాం కనకాభరణే కృతాం దాస్యామి విష్ణువేతుభ్యం బ్రహ్మలోకీశ్యాః కన్యే మే మమాకృతో కన్యే మే దేవపాశ్వయోః పుష్పంబరా పంచభూతా సాక్షిణ్యా.
అందరు పోతే ఆ బొమ్మ కరిగిపోయింది. ఓ ఇటు చూడు, ఇటు చూడు.
మీరు అటుపడిగా.
వస్తున్నా.